ఇది ఆనాడు యేసుక్రీస్తు ప్రజల్లో ఉన్న పెద్ద సమస్యను గుర్తించి చెప్పాడు. నా ఎదుట జనసమూహం ఉంది కానీ వీళ్ళందరూ వాక్యం వింటున్నారు, కానీ ఉన్న పెద్ద సమస్య ఏంటయ్యా అంటే వీళ్ళు వాక్యం శ్రద్ధగా వింటున్నారు కానీ వాక్యానుసారంగా జీవించే జీవితం వీరికి లేదో, అది పెద్ద సమస్య. ప్రియ సహోదరి సహోదరులు, దయచేసి వినండి. యేసయ్య నీకు ఒక మాట చెప్పాడు. వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు, వాక్యంలో ఉన్న సత్యాలు నేను మీకు బోధిస్తున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణతో ఈ సందేశాలు మీకు ఇస్తున్నప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడు మాట్లాడుతున్నాడు. ఎలా మాట్లాడుతున్నాడు? ఒక పాత్రను ఉపయోగించి మీతో మాట్లాడుతున్నాడు. అలా మాట్లాడినప్పుడు మీరు వింటున్నారు. ఆ మాట ఎవరిది? దేవునిది. ఆ ఆజ్ఞ ఎవరిది? దేవునిది. ఇప్పుడు దేవుని మాట మీరు విన్నప్పుడు ఆయన ఎందుకు చెప్తున్నాడు మీకు? వినమని చెప్తున్నాడా? విన్నదాన్ని చెయ్యమని చెప్తున్నాడా? మీరు చెప్పాలి. దేవుడు వాక్యాన్ని మీకు అందిస్తున్నప్పుడు కేవలం చక్కగా ఆ వాక్యం వినమంటున్నాడా? విన్న వాక్యాన్ని క్రియల్లో పెట్టమంటున్నాడా? విన్న వాక్యాన్ని క్రియల్లో పెట్టమంటున్నాడు. ఇప్పుడు విన్న వాక్యాన్ని క్రియల్లో పెట్టకపోతే ఏమవుతుంది? ఎప్పుడైనా ఆలోచన చేశారా? మీ అబ్బాయికి చెప్పారు, ఒరే వాటర్ వస్తుందిరా, నీళ్ళు వస్తున్నాయి, త్వరగా బకెట్ తీసుకెళ్ళి నీళ్ళు పట్టో అని తండ్రి చెప్పాడు. కొడుకు విన్నాడు, కానీ వాడు చక్కగా సెల్ ఫోన్లో ఆడుకుంటా ఉన్నాడు. రే నీళ్ళు వచ్చేది కా కాసేపే, త్వరగా వెళ్ళి ఆ బకెట్ తీసుకెళ్ళి నీళ్ళతో నింపో, ఆడుకుంటున్నాడు. ఇది ఏం తెలియజేస్తుంది? తండ్రి పట్ల గౌరవం ఉందా? తండ్రి పట్ల భయం ఉందా? నాన్న పట్ల భయం కానీ భక్తి కానీ ఉన్నట్లయితే నాన్న చెప్పింది విన్నాడు, వెంటనే చేయాలి. విన్నప్పటికీ వాడు వెంటనే చేయకపోయినా, విన్నప్పటికీ చేయకపోయినా వాస్తవంగా ఏం చేస్తున్నాడంటే నాన్నను లెక్క చేయటల్లా. నాన్న కోపం వస్తా రాదా? మీరు చెప్పారు మీ అబ్బాయికి బకెట్ తీసుకెళ్ళి నీళ్లు నింపురా అని చెప్పన్నారు, పట్టించుకోవట్లా. వినపడుతుందా? త్వరగా వెళ్ళి బకెట్తో నీళ్ళు నింపో, పట్టించుకోవాలా? అప్పుడు మీరు వచ్చి ఏం చేస్తారు చెప్పండి? చెప్పండి. టెంక్ మీద కొడతారా కొట్టరా? డిప్ప మీద కొడతారా కొట్టరా? కొడతారు. ఎందుకు కొడుతున్నారు మీరు? వాడు మీ మాట విన్నాడు కానీ వాడు విన్నదాన్ని క్రియల్లో పెట్టటంలా. ఆజ్ఞ అతిక్రమము పాపము. వాక్యాన్ని విని వాక్యాన్ని క్రియల్లో పెట్టకపోతే పాపము. అర్థమవుతుందా? నువ్వు వాక్యాన్ని విన్న విన్న వాక్యాన్ని క్రియల్లో పెట్టకపోయినా నువ్వు పాపం చేస్తున్నావు. ఏ పాపం చేస్తున్నావు?
నువ్వు ధీమాగా దేవుణ్ణే ధిక్కరిస్తున్నావు. అర్థమవుతుందా? దేవుడు నీకు చెప్పినా సరే నీకు కోపం ఎక్కువ, తగ్గించుకో చెప్పాడు. తగ్గించుకోవాలా వద్దా? నువ్వు నోరు నోరు పడేసుకుంటున్నావు, జాగ్రత్తగా నీ నోరు కాపాడుకో. కాపాడుకోవాలా వద్దా? మాటి మాటికి నీ కళ్ళు పాడు చేసుకుంటున్నావు, పవిత్రంగా పెట్టుకో. కళ్ళు కాపాడుకోవాలా వద్దా? ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు, జాగ్రత్త, జాగ్రత్తగా ఉండాలా వద్దా? నోటికొస్తే అబద్ధాలు చెప్పేస్తున్నావు, అబద్ధాలు చెప్పద్దు. దేవుడు చెప్పాడు, అబద్ధాలు మానాలా వద్దా? రోజు రోజుకి నీలో సోమరితనం పెరిగిపోతుంది, సోమరితనాన్ని విడిచిపెట్టు. దేవుడు చెప్పాడు అనుకోండి, సోమరితనాన్ని విడిచిపెట్టాలా వద్దా? ప్రార్థనా జీవితం నీలో కొరవడుతుంది, వాక్యం పట్ల శ్రద్ధ నీలో తగ్గిపోయింది, సేవ పట్ల నీకున్న బాధ్యత తరిగిపోయింది, జాగ్రత్త. దేవుడు చెప్పాడు అనుకోండి, విన్నప్పుడు మనం జాగ్రత్తగా విని ఏం చేయాలి? క్రియలో పెట్టాలా వద్దా? క్రియలో పెట్టాలి. క్రియలో పెట్టకపోతే మనం దేవుణ్ణి ధిక్కరిస్తున్నాం. నువ్వు చెప్పావు అనుకో, మేము చేయాలా? నువ్వు చెప్తే మేము చేయాలా అంటున్నావు. ఇది చాలా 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 ప్రమాదం. కానీ బైబిల్ సెలవిస్తుంది, వాక్యము విని ఆ వాక్యాన్ని క్రియల్లో పెట్టేవాడు బండపైన తన ఇల్లు నిర్మించుకుంటున్నాడు కనుక వర్షాలు వచ్చినాయట, వరదలు వచ్చినాయట, నీళ్లు వచ్చి గాలివాన వచ్చిందట. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, వర్షం ఎక్కడి నుంచి వస్తుంది? పైనుంచి వస్తుంది. కాబట్టి పైనుంచి వర్షం పడింది, వరద ఏం చేస్తే చెప్పండి? పునాదులను లేపేస్తుంది. సో కింద నుంచి పునాదులు లేపేస్తుంది. గాలి వస్తే ఎలా వస్తుంది చెప్పండి? ఏ డైరెక్షన్ అయినా రావచ్చు. కాబట్టి చుట్టూ ఆ ఇంటిని గాలి ఏం చేస్తుంది? ఊపి పడేస్తుంది. పైనుంచి వర్షం, చుట్టూ గాలి, కింద కింద పునాదుల్ని తవ్వేసేటటువంటి వరదలు అన్ని డైరెక్షన్స్లో ఆ ఇల్లును కొట్టి పడేస్తున్నాయి. రోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నా కుటుంబం అన్ని విధాలుగా కొట్టబడుతుంది. ఒకవైపు ఆర్థిక సమస్యలు, మరోవైపు అనారోగ్య సమస్యలు, ఇంకొక వైపు నిరుద్యోగ సమస్య, కుటుంబంలో సమస్య, బిడ్డలతో సమస్య, భర్తతో సమస్య, లేక భార్యతో సమస్య, లేక అత్తతో సమస్య, లేక కోడలతో సమస్య. ఎటు చూసినా నా కుటుంబం అన్ని విధాలుగా కొట్టబడుతుంది. ఇది సాధారణం, సహజం. గ్యారంటీ ఏమిటయా అంటే, క్రీస్తు అనే బండ పైన నీ ఇల్లు కట్టుకున్నట్లయితే ఎన్ని శోధనలైనా రాని, ఎన్ని కష్టాలైనా రాని, ఎన్ని సమస్యలైనా రాని, ఇరుకు ఇబ్బందులైనా రాని, వ్యాధి బాధలైనా రాని, నీ కుటుంబం ఖచ్చితంగా నిలబడి తీరుతుంది. వాక్యానుసారంగా నువ్వు జీవిస్తే. రెండు చేతులు పైకెత్తి ప్రభుతో చెబుదామా?
ప్రభువా, నీ మాట ప్రకారము జీవించగలిగిన జీవితము మాకు దయచేయ్యా. క్రియలు లేని విశ్వాసం వ్యర్థం అయ్యా. మాటల క్రైస్తవ్యాన్ని దూరం చేయండి నాయన. చేతల క్రైస్తవ్యాన్ని, క్రియలు కలిగిన క్రైస్తవ్యాన్ని మాకు అనుగ్రహించయ్యా. లోపాలేమిటో పసిగట్టగలిగిన కృప మాకివ్వండి అయ్యా. లోపాలను సరిచేసుకొని నీ చిత్త ప్రకారము జీవించగలిగిన జీవితం మాకు ఇవ్వయ్యా. మాతో మాట్లాడినందుకు వందనాలు నాయన. మేము జీవించాలి, నిన్నే మేము సేవించాలి, నిన్నే క్రియల్లో చూపించాలి, నీ ప్రేమను ప్రకటించాలి. అట్టి కృప మాకు దయచేయమని, ప్రతి ఒక్కరికున్న ప్రతి అవసరాన్ని తీర్చమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కాబట్టి ప్రభు యందు విశ్వాసం ఉంచండి. ఏ సమస్య వచ్చినా ప్రభుతో పంచుకోండి. అలాగే ప్రభు ప్రేమను క్రియల్లో చూపించండి. ఆయన గూర్చి తెలియని వారికి తెలియచేసే ప్రయత్నం చేయండి. దేవుడు మీకు తోడే ఉండును గాక. మళ్ళా రేపు ఇదే సమయంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఈ సందేశాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సెలవు.